Hi friends, welcome to my YouTube channel. మా ట్రిప్ ఫుల్ వీడియో తీసాను, లాస్ట్ వరకు చూసి ఒక లైక్ కొట్టేయండి. ఈసారి లీవ్ తీసుకుని ఊరికైతే వెళ్ళాం. తెలిసిందే కదా, ఊరు వెళ్తే మామూలుగా ఉండదు మరి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కరెక్ట్ ఇంకా మందస వాసుదేవాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని తెలిసింది. ఈ బ్రహ్మోత్సవాలు ఇయర్లీ వన్స్ జరుగుతాయి కాబట్టి వీటిని చాలా గ్రాండ్ గా చేస్తారు. ఇదిగో ఈ బండి పైన అన్నయ్య నేను వీడియో తీస్తున్నామంటే చాలు కొన్ని ఫోజులు ఇచ్చేసాం. అప్పటికే ఇంకా చాలా లేట్ అయిపోయింది. సగం దూరం వెళ్ళేసరికి పోలీస్ మామూలు వెహికల్స్ are not allowed అన్నారు. సో చేసేదేం లేక బైక్స్ పార్క్ చేసి ఇక పాదయాత్ర అయితే మొదలు పెట్టేశాం. మందస పాల్కోవా ఎంత ఫేమస్ ఈ బ్రహ్మోత్సవాలు కూడా అంతే ఫేమస్. మనం కొంచెం దైవభక్తి కాస్త ఎక్కువ కాబట్టి ముందైతే టెంపుల్ కి అయితే వెళ్ళిపోయాం. టెంపుల్ కి వెళ్ళే దారి మొత్తం లైట్ సెట్టింగ్ తో దగదగా మెరిసిపోయి జనాలతో కలకలలాడిపోతుంది. ఇవన్నీ షాప్స్ అన్నమాట. మొత్తం ఐటమ్స్ అన్ని ఇక్కడే అమ్మేస్తున్నారు. చిన్నపిల్లలు ఎవరైనా ఇక్కడికి వస్తే టెంపుల్ కి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోతారు.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఈ వీడియోస్ మధ్యలో అందరూ అయితే చిన్న పోజులు అయితే ఇచ్చేసాం. సర్లే అని అలా చూస్తూ ముందుకైతే వెళ్ళిపోయాం. ఎంత దూరం వెళ్తున్నా అన్ని బొమ్మల షాప్స్ కనిపిస్తున్నాయి. ఈ బొమ్మలు క్యూట్ గా ఉన్నాయని పట్టుకుంటే రేట్ మాత్రం అదిరిపోద్ది. సర్లే అని ఇన్ని బొమ్మలు చూసాక ఏదో ఒకటి అడుగుతామని బ్రదర్ అయితే వెళ్ళాడు. రేట్స్ చూసి వెనక్కి అయితే వచ్చేసాడు.
రావట్లేదే?
మనోడికి ఇంకా ఆత్రం ఆగలేక డప్పులు కొడదామని ట్రై చేశాడు. చూడండి ఎంత ప్రొఫెషనల్ గా వాయిస్తున్నాడు.
మనది డప్పు మనది, సౌండ్ మనది, డప్పు మనది.
మీలో ఎవరికైనా మేళం కావాలంటే ఏం పర్లేదు, మా ఊరిని బుక్ చేసుకోండి. సో ఫైనల్లీ చాలాసేపు నడిచిన తర్వాత వాసుదేవ ఆలయానికి అయితే వచ్చేసాం. చూడండి ఎంట్రీలోనే స్వామివారి నామాలతో ఎంత అందంగా డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చామో లేదో ఏదో ఒక తెలియని డెవోషనల్ ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇప్పటికే అందరు జనాలతో గుడి ఫుల్ రష్ గా ఉంది. సో ఇంకా లేట్ చేయకూడదు అనుకుని వెంటనే దర్శనానికి అయితే లైన్ కట్టేశాం. టెంపుల్ కి ముందున్న ప్లేస్ లో పెద్ద లైన్ ఉంది. బయట నృత్య ప్రదర్శన జరుగుతుంది, దాన్ని చూసుకుంటూ లైన్ లో అయితే ముందుకు వెళ్ళాం. అంత పెద్ద లైన్ ఉన్నా అలుపెరగని విక్రమార్కుడిలా ముందుకు సాగుతూనే ఉన్నాం. ఇక్కడ నుండి చూస్తుంటే ఈ నైట్ టైంలో ఈ టెంపుల్ వ్యూ చూడడానికి ఎంతో బాగుంది కదా. చాలాసేపు లైన్ కట్టిన తర్వాత లోపలికి వెళ్ళడానికి అయితే టైం అయితే వచ్చేసింది. ద్వారబంధాలకు దండం పెట్టుకుంటూ గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాం. వీరందరూ గుడిలో అన్నదానాలకైతే మనీ కలెక్ట్ చేస్తున్నారు. మేము వెళ్ళింది లాస్ట్ రోజు కాబట్టి గుడి మొత్తం జనాలతో నిండిపోయింది. గుడి ఎంట్రన్స్ లోనే ఆదిశంకరాచార్యుల విగ్రహాన్ని అందంగా డెకరేట్ చేసి పెట్టున్నారు. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదని వెంటనే ఒక పిక్ అయితే తీసేసుకున్నా. ఈ విగ్రహం పక్కనే పెద్ద హోమశాల అయితే ఉంది. ఇక్కడ హోమాలు వ్రతాలు చేస్తున్నారు. ఈ చిన్న పూజారిని చూసారా, చకచకా మైక్ లో వేద మంత్రాలు అయితే చదివేస్తున్నాడు. అంత ఏజ్ లో మనమేట్ చేస్తుంటే ఒకసారి ఊహించుకోండి. ఇటు సైడ్ మొత్తం విగ్రహాలతో అయితే డెకరేట్ చేస్తున్నారు. తనెవరో తెలుసా, గరుత్మంతుడు. ఈ విగ్రహాలతో గుడి చుట్టూ మొత్తం డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఈ విగ్రహాలు చూడడానికి ఎంతో బాగున్నాయి కదా. ఈ వాసుదేవ ఆలయం చాలా పురాతనమైన గుడి కాబట్టి మొత్తం రాతితో కట్టిన అద్భుతంగా ఉంది. గుడి మొత్తం లైట్ డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇలాంటి పురాతన గుడిని జీవితంలో ఒకసారైనా దర్శించుకోవాలి.
ఆ కాలంలోనే ఇంత పెద్ద గుడిని రాతితోనే కట్టారంటే ఎంతో గ్రేట్ కదా. మన పెద్దలు ఓల్డ్ is gold అని ఊరికే అనలేదు కదా. గుడి చుట్టూ వీడియో అయితే తీసాను. ఈసారి గర్భగుడిలోకి వీడియో not allowed కాబట్టి వీడియో తీయలేదు. మంచిగా దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాం. ఇక ఇటువైపు రాధాకృష్ణుల విగ్రహాల్ని ఎంత అందంగా డెకరేట్ చేస్తున్నారో. గుడికి వచ్చిన భక్తులందరూ ఇక్కడ మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు. మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని అలా బయట వైపుకి వచ్చాం. బయట వైపు ధ్వజస్తంభం అయితే ఉంది. చూడడానికి ఎంత పెద్దదిగా ఉంది కదా. ఇక్కడ మంచిగా దండం పెట్టుకుని అందరం అయితే బొట్లు పెట్టుకున్నాం. ఇటువైపు ఉన్న ప్రసాదంలో ఏం చూస్తే దిమ్మ తిరిగిపోయింది. ఈ ప్రసాదం మన చేతిలోకి రావడానికి మినిమం గంట పడుతుంది. ఇక్కడ పోలీసులు కూడా హెల్ప్ చేయడానికి వచ్చారు. బయట వైపు డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే నాన్ స్టాప్ గా జరుగుతున్నాయి. కాసేపు అలా ప్రోగ్రామ్స్ చూసి మైండ్ రిలాక్స్ అయ్యాక బయటకైతే వచ్చేసాం. ఇక బయట వైపు అయితే ఈ షాపుల్లో అచ్చుముగ్గులు అయితే చూసాం. ఇతను చూడండి అచ్చుముగ్గుని చకచకా వేసేస్తున్నారు. చూడడానికి ఎంత క్యూట్ గా ఉన్నాయి కదా. మరి జాతర అంటే ఇయర్ రింగ్స్ కంపల్సరీగా ఉండాలి కదా. ఎవరికో ఇయర్ రింగ్స్ తీసుకోవాలంటే బ్రదర్ చాలాసేపటి నుంచి ఆలోచిస్తూ సెలెక్ట్ చేస్తున్నాడు.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
ఇక కాసేపు అలా గాల్లో ఉన్న బోర్లతో ఆడుకొని ఇక జాతర అయితే ఎంజాయ్ చేసాం. ఈ పీపీలు చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో, భలే క్యూట్ గా ఉంటాయి కదా. మన విలేజ్ లో జాతర జరిగితే తెలిసిందే కదా, స్వీట్లు, శనగలు, షాప్ ఐటమ్స్ మామూలుగా ఉండవు. మరి ఈ ప్రపంచంలో ఏదున్నా లేకపోయినా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ మాత్రం ఉండాలి.
ఇది వ్యాపారం.
చాలాసేపు తిరిగి చిన్న షాపింగ్ అయితే చేశాను. చాలాసేపు తిరిగేసాం కదా, చిట్టిపొట్ట కాకలేసి చిన్న జొన్నపొట్లు అయితే తినేసాం. అలా వేడి వేడి జొన్నపొట్టుపై నిమ్మకాయ కారం రాసుకుని తింటే ఆ టేస్టే వేరే. ఇంకా మీరు ఎప్పుడైనా ఎగ్ కుల్ఫీ తిన్నారా? సూపర్ టేస్ట్ అసలు. మీరు ఎవరైనా ఈ ఎగ్ కుల్ఫీ ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇది కదా అసలైన జాతర అంటే. ఎటు చూసినా కలర్ఫుల్ లైటింగే.
What hell is going on here? What do you think of this?
ఇంత పెద్ద జాతరలో అసలు ఏం చూడాలో అర్థం అవ్వట్లేదు. జాతర అంటే చిన్నపిల్లలకి సరదా ఎక్కువగా ఉంటుంది. ఈ పిల్లకాయలను చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో. సరే మనం కూడా ఏదైనా ఒకటి ట్రై చేద్దామంటూ అలా రింగ్ ఆర్ట్ అయితే ట్రై చేసాం. తెలిసిందే కదా, ఒక్క రింగ్ కూడా పడలేదు.
రావట్లేదే.
లోపలేం లేదు, డొల్లా.
ఇద్దరు చూడండి అమ్మాయిలకి సైడ్ వేయడానికి స్లోగా వెళ్ళిపోతున్నారు.
What a vision, what a thought.
సరిపోయారు ఇద్దరూను.
ఈ జెయింట్ వీల్ చూడండి ఎంత ఫాస్ట్ గా తిరుగుతుందో. మనంగానే ఎక్కమంటే అది తిరగడం కాదు, మన కొళ్ళు తిరిగేస్తాయి. అలాంటి డేరింగ్ యాక్టివిటీస్ కాకుండా ఇలా సింపుల్ ట్రై చేద్దామని అనుకున్నాం. మాకు అదే కావాలి అంటే అడిగాం కూడా.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
అది చిన్నపిల్లలది, మీలాంటి వాళ్ళకి కాదు అంటూ ఒక సీరియస్ లుక్ వేసి కుదరదు అన్నారు. ఇక చేసేదేం లేక వెనక్కి అయితే వచ్చేసాం. ఇది చూడండి ఈ చిన్నపిల్లలకి ఎంత బాగుందో, ఇవి చాలా క్యూట్ గా ఉన్నాయి కదా. ఈ బ్రేక్ డాన్స్ చూడండి, దీన్ని ఎక్కితే అది బ్రేక్ అవడం కాదు, మనం బ్రేక్. అన్ని చూసాక ఇదేదో కొత్తగా ఉందో ఒకసారి ట్రై చేద్దామని మా ఇద్దరి డేరింగ్ పర్సన్స్ కాబట్టి టికెట్స్ అయితే తీసుకున్నాం. లోపలికి వెళ్ళాము లేదా చాలా భయం వేస్తుంది. ఏదైనా తేడా జరిగితే అట్నుంచి అట్టే అంటున్నాడు. ఇక వాళ్ళ రౌండ్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మాదేని. ఫస్ట్ రౌండ్ అయితే బండి కొంచెం మెల్లగా అంటే స్లోగా అయితే తిప్పారు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ వీల్ 5 రౌండ్స్ తిరిగిన తర్వాత
అయ్యా, లోపలంతా
అంత సవ్యంగానే జరిగింది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు. ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
లాస్ట్ లో కొన్ని ఫొటోస్ తీసుకుని మంచిగా ఎంజాయ్ అయితే చేసాం.
నాకు అర్థం కాలేదు సార్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఈరోజు జాతరలో తిరిగేసి బాగా అలసిపోయాము, అందుకే బయట డిన్నర్ చేస్తాము. తెలిసిందే కదా, ఫుడ్ దగ్గర అస్సలు తగ్గేదే లే. అప్పటికే ఇంకా చాలా టైం అయిపోయింది. సో ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. నా ఈ బ్లాగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.